జంగారెడ్డిగూడెంలో హనుమాన్ శోభాయాత్ర శోభాయమానంగా సాగింది. ఆంజనేయుని నామస్మరణ మారుమోగింది. కాషాయ వస్త్రాలు ధరించిన భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఛత్రపతి శివాజీ పట్టాభిషేక మహోత్సవాన్ని పురస్కరించుకుని మధ్యాంజనేయ స్వామి ఆలయం నుంచి జంగారెడ్డిగూడెం పట్టణం కొత్తపేటలో అభయాంజనేయ స్వామి గుడి వరకు ఈ యాత్రను నిర్వహించారు. మద్ది ఆలయం వద్ద భాజపా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి ద్విచక్ర వాహన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ద్విచక్ర వాహనాలపై హనుమాన్ భక్తులు పట్టణ ప్రధాన వీధుల్లో ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా స్థానిక సిఎస్టిఎస్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో శివాజీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ ర్యాలీని ఉద్దేశించి ఆర్ఎస్ఎస్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఓలేటి సత్యనారాయణతో కలిసి గారపాటి సీతారామాంజనేయ చౌదరి మాట్లాడుతూ ప్రతి భారతీయుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ జీవిత చరిత్రను ఆదర్శంగా తీసుకుని దేశ ధర్మ పరిరక్షణకు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మద్దాంజనేయ స్వామి ఆలయ ఈవో కొండలరావుతో పాటుగా ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఇచ్చర్గంజ్.
ఈరోజు మనం హనుమాన్ శోభాయాత్రని నిర్వహిస్తున్నాం. మన జంగారెడ్డిగూడెం కేంద్రంగా మధ్య ఆంజనేయ స్వామి నుంచి టౌన్ వరకు కూడా ఈ ర్యాలీ నిర్వహించబడుతోంది. చుట్టుపక్కల వారందరూ కూడా దీంట్లో పాల్గొంటున్నారు. మనం శివాజీ పేరు కానీ మన హనుమాన్ అని పేరు కానీ వినంగానే మన రోమాలు లెక్కపరుచుకుంటాయి. అలాగే ధైర్యం వస్తుంది. మనము పిల్లలకి హనుమాన్ చాలీసా ఎలాగైతే చదివించాలనుకుంటామో అలాగే మన యువకులకి శివాజీ చరిత్ర కూడా చదివించటం అంతే ముఖ్యం. ఈరోజు ఈ పట్టణంలో, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న హిందూ బంధువులందరూ కూడా ఇక్కడ చేరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అందరికీ ధన్యవాదాలు. ఇదే స్ఫూర్తి కొనసాగించాలని, మనం మన దేశం, మన ధర్మం, మన సంస్కృతి ఇది కూడా మన ఆస్తిగానే భావించి మనం రాబోయే తరాలకి అందించాలని ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.
ఈ రోజున జంగారెడ్డిగూడెం దగ్గరలో ఉన్నటువంటి మద్ది ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి ప్రారంభం చేసి ఛత్రపతి శివాజీ పట్టాభిషిక్తుడైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి దినం జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి. ఆ మహా ఉత్సవం జరిగి మూడు వందల యాభై సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంగా ఈ రోజున కా- ఛత్రపతి శివాజీ అభిమానులు, అదేవిధంగా హిందూ బంధువులు అందరూ కలిసి ఒక పెద్ద ఊరేగింపు నిర్వహిస్తున్నారు ఇక్కడ. దాని గు- దాని దృష్ట్యా ఇక్కడ కార్యక్రమానికి వచ్చి ఉన్నాము. ప్రత్యేకంగా రాష్ట్రీయ స్వయం సేవక సంఘం హిందూ సామ్రాజ్య దినోత్సవం అనేటువంటి పేరుతోటి ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తూ ఉంటుంది. ఒక హిందూ, నిజమైనటువంటి హిందూ ప్రభువు పరిపాలనలో ఉన్నట్టయితే ఏ విధంగా ధర్మబద్ధంగా దేశాన్ని పరిపాలిస్తాడు, ఏ విధంగా మ- ఏ విధమైనటువంటి మత విద్వేషము లేకుండా దేశాన్ని పరిపాలిస్తాడు, అదేవిధంగా సనాతన ధర్మాన్ని ఏ విధంగా పోషిస్తాడు, దీనన్నిటికీ కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ ఒక ఆదర్శనీయమైనటువంటి గొప్ప వ్యక్తిత్వం అయింది.